Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని యాభై ఆరో భాగం. నేహ అలా చేసేసరికి ఆర్యన్ కోపంగా నేహాని దూరం జరిపి కొట్టటానికన్నట్టు చెయ్యెత్తి చెంప దగ్గరికి వచ్చేసరికి నేహ భయంగా తన మొహానికి చేతులు అడ్డం పెట్టుకొని కళ్ళు మూసుకొని బెదిరిపోతూ ఉంటుంది. నేహాని అలా చూసి ఆర్యన్ అసహనంగా చేయి కిందకి దింపి, నీకేం చెప్పాను నేహ, నేను వచ్చేటప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఇక్కడికి వచ్చేటప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చెయ్యొద్దు అని చెప్పాను కదా, చూడు అందరూ మనల్ని ఎలా చూస్తున్నారో అని అరుస్తుంటే నేహ భయంగానే ఒకసారి ఆర్యన్ వైపు ఒకసారి చూసి తిరిగి అందరి వైపు చూస్తూ, అందరూ ఎవరు ఈ అమ్మాయి ఇంత ధైర్యంగా ఆర్యన్ సార్కి ముద్దు పెట్టింది, పైగా సార్ కూడా తనని ఏమీ అనలేదు, అంటే సార్కి తనకి మధ్య ఏమైనా ఉందా, ఏమైనా జరుగుతుందా అని ఏవేవో అను ఊహించుకుంటూ ఉంటారు. నేహ అది చూసి మనసులోనే నవ్వుకుంటూ, ఎస్ నేను అనుకున్నది జరు అనుకున్నట్టు జరుగుతుంది అనుకుని భయంగానే ఆర్యన్ వైపు చూస్తూ, ఏమైంది ఆర్యన్, అంతా నార్మల్గానే ఉంది కదా, పద మనం కార్వాన్లోకి వెళ్దాం, నువ్వు ఇప్పుడు రెస్ట్ తీసుకునే టైం కదా అని చెప్పి ఇంకా అక్కడే ఉంటే ఆర్యన్ ఏదైనా చేస్తాడేమో అనుకుని ఆర్యన్ చేయి పట్టుకుని తీసుకువెళ్తుంటే, ఇదే ఈ వేషాలే తగ్గించుకుంటే మంచిది, ఇప్పుడు అందరూ మన గురించి వేరే రకంగా అనుకుంటారు, కానీ నేను వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వను అని అంటూ అందరికీ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా నేహ పట్టుకున్న చెయ్యి విదిలించి అందరి వైపు చూస్తూ క్లాప్స్ కొడుతూ కొడుతూ ఉండేసరికి అందరూ ఆ సౌండ్కి మాట్లాడటం ఆపేసి ఆర్యన్ వైపు తల తిప్పి చూసేసరికి ఆర్యన్ మాట్లాడటం స్టార్ట్ చేసి, అటెన్షన్ ప్లీజ్, తిను మా మావయ్య కూతురు, నాకు వరుసకి మరదలు అయినా కూడా నాకు చెల్లెలతో సమానం, అందుకే జస్ట్ ఫ్రెండ్లీగా కిస్ చేసింది, కాబట్టి మీరు ఏదేదో ఊహించుకొని మా గురించి రూమర్స్ స్ప్రెడ్ చేయొద్దు అని బేస్ వాయిస్తో కళ్ళతోనే సీరియస్గా చూస్తూనే పెదవులతో నవ్వుతూ అంటాడు. ఆర్యన్ అలా అనగానే నేహ మొహం వాడిపోతే అందరూ ఆర్యన్ వాయిస్కి బెదిరిపోయి సరే అని తల ఊపి అక్కడి నుంచి కదలకుండా ఇంకా వాళ్ళ వైపు చూస్తూ ఉంటే ఆర్యన్, మీ పనులు మీరు చూసుకోండి, అందరికీ పక్క వాళ్ళ మీదే దృష్టి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించే తప్ప మనం ఏం చేస్తున్నాము, మన జీవితం ఎలా ఉంది అని చూడరు. ప్రతి నిమిషం పక్క వాళ్ళ గురించి వేరే వాళ్ళకి చెప్పి ఎలా బ్యాడ్ చేద్దామా అని చూస్తూ ఉంటారు. ఇవి తప్ప ఇంకొకటి తెలియవా మీకు? కానీ నా విషయంలో మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడారంటే నా సంగతి తెలుసు కదా, జాగ్రత్తగా ఉండండి అని ఈసారి నిజంగానే కోపంగా అందరి వైపు చూస్తూ నేహా చేయి పట్టుకొని కార్వాన్ లోపలికి తీసుకువచ్చి, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి ప పిచ్చి పనులు చేసే చేస్తే నువ్వు హేమంత్ మావయ్య కూతురని కూడా చూడను. ఇది సినిమా ఫీల్డ్ కావచ్చు, కానీ నేను ఆరోహిని తప్ప ఇప్పటి వరకు ఎవరిని నా దగ్గరికి రానివ్వలేదు. అలాంటిది నువ్వు నాకు ఏకంగా అందరి ముందు హగ్ చేసుకొని ముద్దు పెట్టావు. నువ్వు కాబట్టి నేను ఇంతసేపు సహనంగా మాట్లాడుతున్నాను. అదే వేరే ఎవరైనా అయ్యి ఉంటే ఈ పాటికి వాళ్ళ చెంప పగిలిపోయి ఉండేది. వాళ్ళకి లైఫ్ అనేదే లేకుండా చేసేవాడిని. కాబట్టి ఇక నుంచి నా దగ్గర జాగ్రత్తగా ఉండు. చిన్న పిల్లవనుకుని నిదానంగా చెప్తుంటే అర్థం చేసుకోవట్లేదు కదా. కాబట్టి ఇప్పటి నుంచి నీకు నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేయి. ఇంకొకసారి నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే బాగుండదు అని కోపంగా చెప్పి నేహాని డ్రైవర్ని పిలిచి నేహాని ఇంటి దగ్గర వదిలిపెట్టమని డ్రైవర్తో చెప్పి నేహాతో ఇంకొకసారి నాతో పాటు ఎక్కడికైనా వస్తాను అనకు అని సీరియస్గా చెప్పి నేహాని పంపించి అసహనంగా తల పట్టుకొని సోఫాలో కూర్చున్నాడు. ఇలాంటిదేదో జరుగుతుందని దానిని నాతో రా రావద్దు తీసుకురాను అన్నాను. ఆరోహి చెప్పిందని తీసుకువస్తే ఇది ఇలా చేసి ఇక్కడ కంపు కంపు చేసేసింది. అయినా దానిలో ఆడపిల్లలకు ఉండాల్సిన లక్షణాలు ఏవీ కనిపించటం లేదు. అత్త మాట అస్సలు వినదు కదా, అందుకే ఇలా తయారయ్యింది. ఇప్పుడు ఇదంతా బయటికి లీక్ అయితే మా గురించి అందరూ ఏమనుకు ఎలా అనుకుంటారు? ముందు ఈ విషయం బయటికి వెళ్లకుండా ఆపాలి అని అనుకుంటూ ఇంటికి వెళ్ళాలి అనిపిస్తున్నా ఒకవేళ ఇంటికి వెళ్తే మళ్ళీ నేహ ఇరిటేట్ చేస్తుందని అనుకుని అసిస్టెంట్ని పిలవాలి అనుకుంటూ ఉండగానే అసిస్టెంట్ లోపలికి వచ్చి, సార్ నెక్స్ట్ షాట్ రెడీ అంట, మిమ్మల్ని డైరెక్టర్ గారు రమ్మంటున్నారు అని అంటారు. ఆర్యన్ సీరియస్గా అసిస్టెంట్ వైపు చూస్తూ, ఇక్కడ జరిగింది ఏది బయటికి వెళ్ళటానికి వీల్లేదు, ఒకవేళ అలా కానీ జరిగిందంటే నాలో మళ్ళీ పాత ఆర్యన్ని చూస్తావు అని అందరికీ చెప్పు. ఒకవేళ ఇది కానీ బయటికి వెళ్ళింది అంటే వాళ్ళకి కెరియర్ని లేకుండా చేస్తాను అని అందరికీ నా మాటగా చెప్పి వాళ్ళు తీసిన ఫోటోలు వీడియోలు అన్నీ డిలీట్ చేయమని చెప్పు అని సీరియస్గా బేస్ వాయిస్లో అంటాడు. అసిస్టెంట్ ఆర్యన్ వార్నింగ్కి కొంచెం భయపడి, నేను ఆల్రెడీ వాళ్ళతో భయపడి వాళ్ళతో మీ గురించి చెప్పి అందరి ఫోన్లలో నుంచి తీసిన వీడియోని డిలీట్ చేశాను సార్, ఇక ఏ ఇబ్బంది లేదు, ఈ విషయం బయటికి పోదు సార్, మీరు టెన్షన్ పడకండి అని అంటారు. ఆర్యన్ అప్పుడు రిలాక్స్ అయ్యి నవ్వుతూ అసిస్టెంట్కి thank you చెప్పి సరే పద అని షూటింగ్ చేయటానికి వెళ్తాడు. కానీ అందరూ తనని భయంగా వింతగా చూస్తూ ఉంటే ఆర్యన్ సీరియస్గా అందరి వైపు చూస్తూ, ఏంటి నన్నేదో చూడకూడనిది చూసినట్టు చూస్తున్నారు, ముందు వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి అని గట్టిగా అరుస్తాడు. ఆర్యన్ అరుపుకి అందరూ భయపడి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవటానికి వెళ్ళిపోతారు. ఆర్యన్ షూటింగ్కి వెళ్ళగానే ఆరోహి సుమిత్ర గారితో మాట్లాడుతూ నిన్న శాంతి గారు బాధపడటం గుర్తుకు వచ్చి, అత్తయ్య నిన్న శాంతి అమ్మ ఎందుకు అంత బాధపడ్డారు, ఏదో మర్చిపోలేను అంటున్నారు, అసలు అమ్మ జీవితంలో ఏం జరిగింది అని అయోమయంగా అడుగుతా అడుగుతుంది. అదంతా ఓ పెద్ద కథ ఆరోహి, అది తలుచుకున్న ప్రతిసారి అందరికీ బాధగా ఉంటుంది. శాంతి వదినకి తీరని నష్టం జరిగింది, అది శాంతి వదిన కనీసం మర్చిపోలేదు కూడా అని బాధగా అంటుంది.
అంతలా ఏమైంది అత్తయ్య, నాకు చెప్పచ్చు కదా అని అడుగుతుంది. నీకు చెప్పలేక కాదు ఆరోహి, ఒకవేళ మీకు తెలిసిన తర్వాత మీరు మళ్ళీ వదిన దగ్గరికి వెళ్ళి తనని ఓదార్చడానికి ఆ విషయం గుర్తు చేసిన శాంతి వదినకి ఆ ఇన్సిడెంట్ గుర్తుకు వచ్చి ఇంకా ఎక్కువగా బాధపడతారు. అది ఇష్టం లేకే ఇంతవరకు ఎవరికి ఏమీ చెప్పలేదు అని ఆలోచిస్తూ అంటుంది. ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిందా వదిన శాంతి గారి జీవితంలో అని లలిత గారు ఆశ్చర్యంగా అడుగుతారు. ఆరోహి కూడా అదే ఎక్స్ప్రెషన్తో సుమిత్ర గారి వైపు చూస్తూ ఉంటుంది. సుమిత్ర గారు ఆరోహి పుట్టినప్పటి ఇన్సిడెంట్ గుర్తు చేసుకుని బాధగా, చాలా పెద్ద ఇన్సిడెంట్ వదిన జరిగింది, అది అసలు ఎవరూ మర్చిపోను కూడా లేరు. అది గుర్తుకు వచ్చిన ప్రతిసారి మేము చాలా బాధపడతాము. మా అజాగ్రత్త వల్లే తను మాకు దక్కకుండా పోయింది. శాంతి వదిన అయితే అసలు దాని గురించి ఆలోచిస్తూ డిప్రెషన్లోకి కూడా ఒకసారి వెళ్ళింది. హేమంత్ అన్నయ్య ఎంతో కష్టపడి తనని నార్మల్ చేశాడు. కానీ శాంతి వదిన దానిని మ దానిని మాత్రం మర్చిపోలేదు. ఇప్పటికీ తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ నిన్న మాత్రం నీ దగ్గర ఎప్పుడో అన్నయ్య పెళ్ళైనప్పుడు సంతోషంగా ఉన్నంత సంతోషంగా ఉంది, ఎందుకో తెలియదు నీతో బాగా కలిసిపోయింది అని అంటారు. అంత పెద్ద ఇన్సిడెంట్ ఏం జరిగింది వదిన, మాకు చెప్పు, మేము శాంతి గారి దగ్గర ఏమీ అనము అని లలిత గారు అడుగుతారు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే, ఏంటి మీరు ముగ్గురు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు? ఆర్యనన్నయ్య వెళ్ళిపోయినా కూడా అక్కడికి రాలేదు, అందుకే మేమే మీ కోసం ఇక్కడికి వచ్చేసాము అని గుమ్మం నుంచే మాట్లాడుతూ వస్తారు శాంతి గారు. ఆ వెనకే మహాలక్ష్మి గారు హాసిని కూడా ఆరవిని తీసుకొని లోపలికి వచ్చి నవ్వుతూ వాళ్ళతో పాటు సోఫాలో కూర్చుంటారు. Thank you for listening and please like, share, comment and subscribe.